బాలీవుడ్ దిగ్గజ దర్శకుడు Vidhu Vinod Chopra తన వయసు, మనసుకు అనుగుణంగా సినిమాలు తీశానని ఇఫీ ఉత్సవాల్లో వెల్లడించారు. యాభై ఆరో అంతర్జాతీయ భారత చలనచిత్రోత్సవం మూడో రోజున సాంస్కృతిక ప్రదర్శనలు, మాస్టర్ క్లాస్లు, పలు చిత్రాల ప్రదర్శనతో సందడి వాతావరణం నెలకొంది. తన వయసు, మనసులో వచ్చిన వస్తున్న మార్పులకు అనుగుణంగా తన సినిమాలు రూపుదిద్దుకున్నాయి అన్నారు బాలీవుడ్ దర్శక దిగ్గజం Vidhu Vinod Chopra. యాభై ఆరో అంతర్జాతీయ భారత చలనచిత్రోత్సవం ఇఫిలో మూడో రోజు ఓ సెషన్ సందర్భంగా ఆయన ఆహుతులతో పలు అనుభవాలు పంచుకున్నారు. పరిందా సినిమా తీసినప్పుడు పంతొమ్మిది వందల నలభై రెండు ఏ లవ్ స్టోరీ సమయంలో ఇటీవల పన్నెండు ఫెయిల్ తదితర సినిమాలను తన వయసు భావోద్వేగాలు ఎలా ప్రభావితం చేశాయో ఆయన వెల్లడించారు. యాభై ఆరో అంతర్జాతీయ భారత చలనచిత్రోత్సవం ఇఫి మూడో రోజు పణజీలోని ఐనాక్స్ వేదిక భారతీయ సాంప్రదాయ కళలతో కళకళలాడింది. తెరపై చూపించే కథలకు ధీటుగా బయట నడిచిన ఈవెంట్లు భారతదేశపు బహురూపాల సాంస్కృతిక చైతన్యాన్ని ప్రతిబింబించింది. దేశం నలుమూలల నుంచి వచ్చిన కళాకారులు, ముఖ్యంగా సీబీసీ ప్రత్యేక పిఆర్టీలు, తమ జానపద నృత్యాలు, నాట్యరూపాలు, కథా ప్రదర్శనలతో ప్రేక్షకులను అలరించారు. తరతరాలుగా సంక్రమించిన సంప్రదాయాలను, భారతీయ సంస్కృతి యొక్క హృదయ స్పందనను ఈ కార్యక్రమం అద్భుతంగా ప్రతిబింబించింది. సినిమా ప్రేమికులను భారతీయ భూభాగం మొత్తం వెంబడి ఉన్న కళాసంపదతో అనుసంధానించే పనిని ఈ ప్రదర్శనలు సమర్థవంతంగా నిర్వర్తించాయి. ఇఫీలో జరిగిన మాస్టర్ క్లాస్ల శ్రేణిలో బాలీవుడ్ సీనియర్ దర్శకుడు Vidhu Vinod Chopra, రచయిత అభిజాత్ జోషి జంట, Berlinale festival director Miss Tricia Tuttle, I F F I festival director Shekhar కపూర్ల మధ్య సంభాషణ, థియేటర్ గురువు వినాయకుమార్ తదితరులు నిర్వహించిన సెషన్లు సృజనాత్మకత, భావోద్వేగ ప్రదర్శన, సినిమా భవిష్యత్తుపై కొత్త సాంకేతికతల ప్రభావం వంటి కీలక అంశాలను లోతుగా చర్చించాయి. ఏఐ వంటి అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీలు కథన నిర్మాణం, ఫెస్టివల్ కూర్పు మీద ఎలా ప్రభావం చూపుతున్నాయో కూడా పాల్గొన్నవారికి సమగ్రంగా వివరించడం జరిగింది. ఇఫీ అంతర్జాతీయ గాలా ప్రీమియర్ల విభాగంలో ప్రపంచ సినిమా వైభవాన్ని ప్రేక్షకుల ముందుంచింది. మన తెలుగు పాత చిత్రం మల్లీశ్వరి, ఇటాలియన్, స్విస్ చిత్రం Mosquitoes, English classic Muriel's Wedding, French చిత్రం రినోర్ వంటి పలు చిత్రాలు ప్రదర్శించారు. సమకాలీన కథనాలు, కళాత్మక విలువల సమ్మిళితంగా ఈ చిత్రాలు సినీ ప్రేక్షకులకు వినూత్న అనుభవాన్ని కలిగించాయి. ప్రముఖ ప్రచురణ విభాగపు తాజా పుస్తకం లెజెండ్స్ ఆఫ్ ఇండియన్ సిల్వర్ స్క్రీన్ను పీఐబీ ప్రెస్ కాన్ఫరెన్స్ హాల్లో ప్రధాన డైరెక్టర్ జనరల్ భూపేంద్ర కైంతోలా, కొంకణి చిత్ర దర్శకుడు రాజేంద్ర తలాక్తో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంలో కైంతోలా మాట్లాడుతూ, భారతీయ సినిమా అత్యున్నత గౌరవం అయిన Dadasaheb Phalke అవార్డు అందుకున్న మహనీయుల ప్రయాణాన్ని ప్రతి భారతీయుడు తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి మధ్య అవార్డు పొందిన దేవికా రాణి, సత్యజిత్ రే, వి. శాంతారం, Lata Mangeshkar తదితర ఇరవై మూడు మంది లెజెండ్స్ గురించి ఈ పుస్తకంలో వివరాలు ఉన్నాయి అని అన్నారు. ఈ గ్రంథంలో పదిహేడు మంది రచయితలు రాసిన ఇరవై మూడు వ్యాసాలు ఉండగా, సంకలనం సంజిత్ నార్వేకర్ చేశారు. ముఖ్యంగా రెండు Dadasaheb Phalke అవార్డు గ్రహీతలు Mithun Chakraborty, ఆశా పారేఖ్ ఈ పుస్తకానికి ప్రత్యేక ముందుమాటలు అందించారని ఆయన వివరించారు. పుస్తకం పట్ల ఆసక్తిని పెంచేందుకు వారి ముందుమాటల నుంచి కొన్ని భాగాలను కూడా చదివి వినిపించారు.
సినిమా, శిక్షణ, సంస్కృతి, కళ అన్నీ కలిసి ఇఫీ రెండు వేల ఇరవై ఐదును విభిన్నతతో కూడిన అపురూపమైన చిత్రోత్సవంగా ఇఫీ కొనసాగుతోంది. మొత్తంగా యాభై ఆరో ఇఫీ ఉత్సవాలు సృజనాత్మక చర్చలు, అద్భుతమైన సాంస్కృతిక ప్రదర్శనలు, వైవిధ్యభరితమైన సినిమా ప్రదర్శనలతో ప్రేక్షకులను ఎంతగానో అలరించాయి. భారతీయ కళ, చలనచిత్ర రంగానికి ఇదొక గొప్ప వేదికగా విజయవంతంగా నిలిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.